ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని మెప్మా కార్యాలయం నందు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముందస్తు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా M L A Kandula Narayana Reddy, MEPMA mission director Tej Bharat పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ముఖ్య అతిథులుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మార్కాపురం వస్తున్నట్లు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మార్కాపురం జిల్లా కేంద్రంగా ప్రకటించే అవకాశం ఉందని భావిస్తున్నానని అన్నారు. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును ఆర్థిక పరమైనటువంటి సమస్యలను వివరించి పూర్తి చేసేందుకు సానుకూలతను ముఖ్యమంత్రి తెలియజేసే అవకాశం ఉందని తెలిపారు. రెండు కోరికలు నెరవేరితే మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి మహిళ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. మెప్మా మిషన్ డైరెక్టర్ తేజ్ భరత్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలకు అందజేస్తున్న ఆర్థిక సహాయాన్ని అందిపుచ్చుకుని ఆర్థిక ఎదుగుదలకు ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు. మహిళలు తన కాళ్ల మీద నిలబడే విధంగా ప్రభుత్వం చేయూతనందిస్తుందని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో మెప్మా మేజర్ ఎలీషా బాబు, స్వయం సహాయక సంఘాల సభ్యులు తదితరులు అధికారులు పాల్గొన్నారు.
మన దగ్గరకు వచ్చింది కాబట్టి ఈ కార్యక్రమం మీ అందరి భుజస్కంధాలపై వేసుకోవాలి. ఇది నా కోసం పెట్టినటువంటి కార్యక్రమం కాదు. ఆ రోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అలాగే మన మార్కాపూర్కి ఒక ప్రత్యేకత రాబోతున్నటువంటి రోజు కూడా. గతంలో ఆయన జన్మదినాన్ని మనమందరం చేశాం. ఆ రోజు అధికారంలో లేకపోయినా కూడా మన మార్కాపురంలో మన ముఖ్యమంత్రి గారి జన్మదినం అనేది రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తారీఖున కనీవిని ఎరుగని రీతిలో చేసేసరికల్లా ఆయన ఆ రోజు ముగ్ధుడై మార్కాపురిని జిల్లా చేస్తానని హామీచ్చిపోయారు. ఈరోజు ఆ కోరిక నెరవేరేటువంటి సమయం వచ్చింది. ఆ కోరిక నెరవేరితే మీ భవిష్యత్తు కాదు, మా భవిష్యత్తు కాదు, మన పిల్లల భవిష్యత్తు బాగుపడుతుంది, మన అందరి పిల్లల జీవితాలు బాగుపడుతుంది, మన మార్కాపురం స్వరూపమే మారిపోతుంది. ఇది మన కోసం చేసుకుంటున్నటువంటి కార్యక్రమం కాదు, మన భవిష్యత్తులో మన పిల్లలు బాగుండాలని చేసుకుంటున్నటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిన బాధ్యత అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ కూర్చున్నటువంటి మీ మీదనే ఉంది.
ప్రభుత్వ సో ఇది సక్సెస్ అయితే ఏప్రిల్ మేలో కనీసం ఒక పదివేల మందికైనా దీని ద్వారా మళ్ళీ మనం బెనిఫిట్ చేయించాలని ఆలోచిస్తున్నాం. అలాగే ఇందాక నాట్ స్కీమ్ గురించి చెప్పారు. దాని ద్వారా పాతిక వేల మంది పిల్లలకి స్టైపెండ్ వస్తుంది. వాళ్ళకి ఒక ప్రతి నెల ఒక మూడు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల ఐదు వందలు వస్తుంది, కానీ వెయ్యి రూపాయలు అడ్మినిస్ట్రేటివ్ ఛార్జెస్ తీసుకుంటారు. మూడు వేల ఐదు వందల రూపాయలు వాళ్ళకి ఎవ్రీ మంత్ వస్తుంది. దానివల్ల వాళ్ళకి సర్టిఫికేట్స్ కూడా వస్తాయి. అదొకటి చేస్తూ ఉన్నాం. అలాగే లోన్స్, కొత్త లైవ్లీహుడ్స్, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. ఆ, భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తాము. ముఖ్యంగా మనం రేపు ఎల్లుండి సీఎం గారి ప్రోగ్రామ్ విజయవంతం చేయాలి. మనకి సుమారు ఒక మూడు వేల మందితో ప్లాన్ చేస్తూ ఉన్నారు. దాంట్లో మన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. హోమ్ ట్రయాంగిల్ వాళ్ళు వాళ్ళ టీ షర్ట్ వేసుకుని రావాలి.